ఇవాళ మన mahabubnagar లోక్సభ నియోజకవర్గంలో ఏడుగురికి ఏడుగురు శాసనసభ్యులు కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి శాసనసభ్యులు ఉన్నారు. ఈ ఏడుగురికి ఏడుగురు శాసనసభ్యులు ఉన్నా వీళ్ళందరిలా బాహుబలి ఎవరంటే మన ఎన్ఎం సీనన్న. ఎందుకు బాహుబలి అంటే కాలకేయాన్ని చంపినోడే బాహుబలి. వేరే నియోజకవర్గాల దుర్మార్గులు ఉన్నారు కానీ అందరు దుర్మార్గుల కన్నా కాలకేయుడు పెద్ద దుర్మార్గుడు. శ్రీనివాస్ గౌడ్ అనేటువంటి కాలకేయుడిని చంపినటువంటి బాహుబలి యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు. వారిని నేను మీ అందరి తరపున.